జూబ్లీ హిల్స్లో గెలిచిన తర్వాత కూడా గిట్లనే ఉంటారా? జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, వేదిక పైన ఉన్న స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ పార్టీ నాయకత్వానికి, వివిధ మండలాల నుంచి, వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, సీఎంఆర్ఎఫ్ మరియు ఎల్ఓసిల ద్వారా ప్రభుత్వ ఆర్థిక సహాయం అందుకోవడానికి విచ్చేసిన మా లబ్ధిదారులందరికీ, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా భారతదేశ మొట్టమొదటి ప్రధాని, మనందరం చాలా గొప్పగా పిలుచుకునే పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి జయంతి. పిల్లలందరూ ఆప్యాయంగా ప్రేమతో చాచా నెహ్రూ అని పిలుచుకునే గొప్ప వ్యక్తి యొక్క జన్మదినం. వారి జయంతి సందర్భంగా మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క దృష్టిని ఆకర్షించిన 11 నవంబర్ నాడు జరిగిన జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలలో అనేక రకాలైన వార్తలు, సోషల్ మీడియాలో విపరీతమైన దుష్ప్రచారం, వాటన్నిటి నేపథ్యంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన పిసిసి అధ్యక్షులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ ఉప ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అందరి అంచనాలను తలకిందులు చేస్తూ బ్రహ్మాండమైన మెజారిటీతో గెలవబోతున్న సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వకమైన శుభాకాంక్షలు. 2023 నవంబర్లో జరిగిన తెలంగాణ శాసనసభ ఎన్నికలలో హైదరాబాద్ మహానగరంలో ఒక్క సీటును కూడా మనము కాంగ్రెస్ పార్టీ గెలుచుకోలేదు. అవన్నీ కూడా బీఆర్ఎస్, ఎంఐఎం మాత్రమే గెలుచుకుంది, బీజేపీ మాత్రమే గెలుచుకునేది తప్ప మనం ఒక్క సీటు కూడా గెలుచుకోలేదు. ఇలాంటి పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత హైదరాబాద్ మహానగరంలో రెండు ఉప ఎన్నికలు జరిగాయి. ఒకటి కంటోన్మెంట్లో ఉప ఎన్నిక జరిగింది, మళ్ళీ ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఉప ఎన్నిక జరిగింది. ఈ రెండు ఉప ఎన్నికలలో కూడా హైదరాబాద్ మహానగర ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కడుతున్నారు అంటే అది కాంగ్రెస్ పాలనకు రెఫరెండం అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పనితీరు పట్ల సంతృప్తిగా ఉన్నారు కాబట్టి, ప్రత్యేకించి జూబ్లీ హిల్స్ అంటే అదొక మినీ ఇండియా. బిలియనీర్ నుంచి ఆ పూటకు తిండి లేని వాళ్ళు కూడా జూబ్లీ హిల్స్లో ఉన్నారు. సినిమాలు తీసే పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లతో మొదలుకొని ఇళ్లల్లో పాసి పనులు చేసేటోళ్ళు కూడా జూబ్లీ హిల్స్లో ఉన్నారు. పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలను మొదలుకొని ఇళ్ల ముందట వాచ్మెన్ పనులు చేసేటోళ్ళు కూడా జూబ్లీ హిల్స్లో ఉన్నారు. ఒక రకంగా జూబ్లీ హిల్స్ అంటే చాలా గొప్ప ఐశ్వర్యవంతులు, ధనవంతులు ఉండే ప్రదేశం అని మనం అనుకుంటాం. కానీ జూబ్లీ హిల్స్లో ఎక్కువ మంది పేదవాళ్ళు, స్లమ్స్లలో నివాసం ఉండేవాళ్ళు, ఇళ్లలో పనిచేసే వాళ్ళే ఎక్కువగా ఉంటారు. అదొక మినీ ఇండియా. అన్ని వర్గాల వారు, అన్ని రాష్ట్రాల వారు, అన్ని ప్రొఫెషనల్స్కి సంబంధించిన వారు జూబ్లీ హిల్స్లో ఉంటారు. ఆ జూబ్లీ హిల్స్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. అది కూడా బ్రహ్మాండమైన, నాకు తెలిసి 25,000 నుంచి 30,000 ఓట్ల తేడాతోని కాంగ్రెస్ పార్టీ గెలవబోతున్నది. అంత బ్రహ్మాండమైన మెజారిటీతోని స్పష్టమైన ప్రజలు తీర్పు ఇచ్చారు అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పనితీరుకు ప్రజలు ఇచ్చిన తీర్పు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందరి ఆలోచనలను, ఆరోపణలను, అనవసరమైన రాద్ధాంతాలన్నింటినీ కూడా పటాపంచలు చేస్తూ తెలంగాణ రాష్ట్రానికి అసలు సిసలైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని ఈరోజు తీర్పు వచ్చింది అని చెప్పడం నాకు సందేహం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనులు, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు చేరువవుతున్నాయి కాబట్టి తీర్పు బ్రహ్మాండంగా మనకు అనుకూలంగా వచ్చింది. ఈ తీర్పును మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. నాకు తెలిసి తప్పనిసరి పరిస్థితులు డిసెంబర్ 15వ తారీఖు లోపట, రేపు డిసెంబర్ 2025 15వ తారీఖు లోపట స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి. ఒకవేళ నిర్వహించకపోతే ఏదైనా కారణాల వల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రామ పంచాయతీలకు వచ్చే ఫండ్స్ అన్ని కూడా ల్యాప్స్ అయిపోతాయి, మురిగిపోతాయి.
ఇప్పటికే గ్రామ పంచాయతీలు వివిధ కారణాల వల్ల సరైన పాలన లేకపోవడం వల్ల అస్తవ్యస్తంగా తయారైనవి. ఇంకేమాత్రం ఆలస్యం చేసినా గ్రామ పంచాయతీలన్నీ కూడా మరీ అధ్వానంగా తయారయ్యే అవకాశం ఉంది. కాబట్టి నాకు తెలిసి త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి. నిర్వహిస్తేనే గ్రామ పంచాయతీలకు నిధులు వస్తాయి, నిధులు వస్తేనే ఆ గ్రామాలు బాగుపడతాయి. కాబట్టి జూబ్లీ హిల్స్ ఎన్నికల ఫలితాలను స్ఫూర్తిగా తీసుకొని మన నియోజకవర్గంలో రేవంత్ రెడ్డి గారి దయ వల్ల, ప్రభుత్వం యొక్క దయ వల్ల 1400 కోట్ల నిధులు తెచ్చుకున్నాం. మన నియోజకవర్గం బ్రహ్మాండంగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, సంక్షేమ పథకాలు అమలవుతున్నాయి. దీన్ని ఆ తీర్పును స్ఫూర్తిగా తీసుకొని మన దగ్గర జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అండగా తీసుకొని రేపటి స్థానిక సంస్థల ఎన్నికలలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ప్రతి గ్రామం పైన కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలని చెప్పి నేను కోరుతున్నాను. మన మధ్యన ఏమైనా విభేదాలు ఉంటే, కుటుంబంలో విభేదాలు ఉన్నట్టుగా మనం కూర్చొని పరిష్కరించుకుందాం. కానీ ఎన్నికలు వచ్చినప్పుడు అందరం ఒక్కటే ఒక తాటిపైన నిలబడి, ఒక ఆలోచన పైన నిలబడి పార్టీ సూచించిన వ్యక్తిని మనము గౌరవించి గెలిపించుకోవాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. ఒక 10 మంది ఉంటే 10 మందిలో ఏకాభిప్రాయం రాదు. ఆటోమేటిక్గా ఆరుగురు చెప్పిన వ్యక్తి మెజారిటీ అభిప్రాయం మేరకు మనం అభ్యర్థులను ఎంపిక చేసుకుంటాం. మా మాట నడవలేదని మిగతా నలుగురు దూరం అయితే, పని చేయకపోతే వాళ్ళు పార్టీకి తీరని ద్రోహం చేసిన వాళ్ళు అవుతారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మన ప్రజాస్వామ్య వ్యవస్థలో మెజారిటీకే గౌరవం ఇవ్వవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి గ్రామాలలో మీరు కూర్చొని మీరే అభ్యర్థులను ఎంపిక చేసుకొని గ్రామ కమిటీల ఆధ్వర్యంలో అభ్యర్థులను ఎంపిక చేసుకొని ఆ అభ్యర్థులను గెలిపించుకునే బాధ్యత కూడా మీరే తీసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. దయచేసి ఈ స్థానిక సంస్థల ఎన్నికలు మనకు చాలా ముఖ్యం. అందరం కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ఇక్కడ ఎమ్మెల్యేగా నేనున్నాను, ఎంపీగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉన్నారు. గ్రామ స్థాయిలో కూడా సర్పంచ్ మనవాడు అయి ఉంటే, మండల స్థాయిలో జెడ్పీటీసీ, ఎంపీపీ మనవాడు అయి ఉంటే ఇంకా ఎక్కువ వేగంగా అందరూ కూడా అనుకొని సమన్వయంతో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉంటుంది.
దయచేసి ఈ చిన్న సూత్రాన్ని మనసులో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నా. గ్రామ స్థాయిలో ప్రజల్లోకి, కార్యకర్తల్లోకి ఈ విషయాన్ని చొప్పించవలసిందిగా నేను కోరుతున్నాను. ఇంకా 3 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. మనకే పనులు కావాలన్నా ప్రభుత్వ పరంగానే చేసుకోవాల్సి వస్తుంది. మనం భిన్నమైన తీర్పు ఇస్తే, మన గ్రామం పైన చిన్న చూపు ఉంటుంది. మనం అభివృద్ధిలో ఆగిపోతాం, నష్టపోతాం అనే విషయాన్ని కూడా మనం బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి, కార్యకర్తల్లోకి తీసుకువెళ్ళాలి. నాయకత్వం వహించే వాళ్ళు, కార్యకర్తలు అనుకునే వాళ్ళు ఈ విషయాలను ఓటర్లకు, ప్రజలకు వివరించి చెప్పాలి. మన స్టేషన్ ఘన్పూర్ని ఎవరు ఎన్ని రకాల మాట్లాడినా, మన పార్టీ వాళ్ళు కానీ బయట పార్టీ వాళ్ళు కానీ ఎవరు ఎన్ని రకాలుగా మాట్లాడినా ఒక్క మాట మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను, ఆధారాలతో సహా చెప్పగలను. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి వచ్చినన్ని నిధులు ఈ 2 సంవత్సరాల కాలంలో వేరే నియోజకవర్గానికి రాలేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది మనం సాధించిన ప్రగతి. మనం అంటే ఇష్టం లేని వాళ్ళు, మన పార్టీ అంటే ఇష్టం లేని వాళ్ళు, మనం అంటే గిట్టని వాళ్ళు మన పైన చెడు ప్రచారం చేయవచ్చు కాక, కానీ వాస్తవం స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం ఈరోజు అభివృద్ధిలో, సంక్షేమ కార్యక్రమాల అమలులో రాష్ట్రంలోనే ముందంజలో ఉందని చెప్పడంలో నాకు ఎలాంటి సందేహం లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. దీన్ని మనము అవకాశంగా ఉపయోగించుకోవాలి. కొందరికి కొన్ని అభిప్రాయాలు ఉండొచ్చు, కానీ అవి పార్టీకి నష్టం కల్పిస్తే నువ్వు ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే, ఫరక్ పడేది ఏమి ఉండదు. మనకు మనం ఎక్కువ ఊహించుకుంటే తర్వాత ఎవరు కూడా దగ్గరికి రాని పరిస్థితి వస్తుంది. ప్రజలు మన ఇంటుంటేనే మనల్ని ఎవరైనా పిలుస్తారు. మన గ్రామంలో మనం సర్పంచ్ ఎంపిక చేసుకుంటేనే మనకు ఒక గౌరవం ఉంటుంది. మన గ్రామంలో సర్పంచ్ రాక, ఎంపీటీసీ రాక, జెడ్పీటీసీ ఓట్లు పడక మనం మాత్రం పెద్ద లీడర్ అని చలామణి అయితే చెప్పుకోవడానికి ఉపయోగపడుతుంది తప్ప మీరు ఆశించిన గౌరవం మాత్రం దొరకదు, ఎవడు పట్టించుకోడు. దయచేసి ఇలా Kadiyam Srihari ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి ఇంత గౌరవం ఉన్నది. Kadiyam Srihari ఎమ్మెల్యే కాకపోతే అడిగేటోడు ఎవడు? అదేవిధంగా మీరు మీ గ్రామాలలో పలుకుబడి ఉంటేనే మిమ్మల్ని అడుగుతారు ఎవడైనా. మీ గ్రామంలో మీరు సర్పంచ్ ఎన్నుకుంటే, ఎంపీటీసీ ఎన్నుకుంటే, జెడ్పీటీసీ ఎన్నుకుంటే, మున్సిపాలిటీలో కౌన్సిలర్లను, మున్సిపల్ చైర్మన్ ఎన్నుకుంటేనే మనకు గౌరవం ఉంటుంది. మనం ఎక్కడ కూడా తలవంచవలసిన అవసరం లేదు.
ఎవరి ముందు కూడా మనము వెనకడుగు వేసి వెనక్కి తగ్గవలసిన అవసరం లేదు. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులను చెప్పుకొని ముందడుగు వేసే అవకాశం, గల్లా ఎత్తుకొని తిరిగే అవకాశం, ధైర్యంతో ఓట్లు అడిగే అవకాశం ఉంది తప్ప ఇంకో మనం ఎక్కడ కూడా తప్పు చేసింది లేదు. ఈ 2 సంవత్సరాల కాలంలో నేను ఎమ్మెల్యేగా మన నియోజకవర్గంలో సాధ్యమైనంత మేరకు అవినీతి అక్రమాలను తగ్గించే ప్రయత్నం చేస్తున్నాం. గతంలో జరిగిన దానికి భిన్నంగా ఇప్పుడు పరిపాలన అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ సీఎంఆర్ఎఫ్ చెక్లు ఇస్తున్నాం, ఎల్ఓసీలు ఇస్తున్నాం, కళ్యాణ లక్ష్మి ద్వారా ఆడబిడ్డల పెళ్లి ఖర్చులకు ఇస్తూ ఆర్థిక సాయం చేస్తున్నాం, లేదా ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. ఏ ప్రభుత్వ పథకాన్ని అమలు చేసినా ఎవరి దగ్గర కూడా ఒక్క రూపాయి మనం తీసుకోవడం లేదు, ఎవరి దగ్గర ఒక్క రూపాయి ఆశించడం లేదు. నేను ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా చెప్తున్నా, నేను ఎమ్మెల్యేగా ఉన్నన్ని రోజులు నేను కానీ నా పేరు చెప్పి కానీ ఎవరైనా మిమ్మల్ని డబ్బులు అడిగితే నమ్మవద్దు, ఎవరికి కూడా ఒక రూపాయి ఇవ్వద్దు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. సాధ్యమైనంత మేరకు అవినీతి అక్రమాలను తగ్గించే ప్రయత్నం చేద్దాం. ఎవరి బ్రతుకు ఎట్లా బతకాలో బతికే అవకాశాలు ఉంటే బతకొచ్చు, కానీ మనం సీఎంఆర్ఎఫ్ చెక్ ఇప్పించి, ఎల్ఓసి ఇప్పించి, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి, లేకుంటే కళ్యాణ లక్ష్మి ఇచ్చి ఆ పేదోళ్ళ దగ్గర 5,000 10,000 తీసుకుంటే అవి బర్కత్ కూడా ఉండదు. బర్కత్ అంటే తెలుసా? బర్కత్ కూడా ఉండేది అది. ఎందుకంటే అట్లా అన్యాయంగా పేదవాళ్లకు దగ్గర లాక్కునే డబ్బులతో బర్కత్ కూడా ఉండదు. కాబట్టి ఆ రకంగా మనం ఎవరం చేయడం లేదు, చేయం కూడా. నేను కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మా కార్యకర్తలకు కూడా నిజంగా చేతులెత్తి నమస్కారం చేయాలి. మా వాళ్ళు కూడా ఎక్కడ కూడా నాకు నా మట్టుకు మాత్రం ఇంతవరకు పలానా గ్రామంలో ఈ రకంగా జరుగుతున్నదనే సమాచారం రాలేదు. నిజంగా మీ అందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. మనం రాజకీయాల్లోకి వచ్చామంటే ప్రజాసేవ చేయటానికి, ఎవరికైనా ఆపదలో ఉన్న వాళ్ళకు సహాయం చేయటానికి, ఎవరైనా ఇబ్బందులు ఉన్న వాళ్ళకు చేయూతనివ్వడానికి మనం రాజకీయాల్లోకి వచ్చాము. కాబట్టి ఒక్క పైసా కూడా ఆశించకుండా మనము ప్రజాసేవలో ఉండాలి అని చెప్పి నేను మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇవాళ ప్రతి నెల మన ఒక్క నియోజకవర్గంలోనే దాదాపుగా 100 నుంచి 200 సీఎంఆర్ఎఫ్ చెక్లు ఇస్తాం, దాదాపుగా ఒక 50 ఎల్ఓసీలు ఇస్తాం, దాదాపుగా ఒక 250 కళ్యాణ లక్ష్మి చెక్లు ఇస్తాం. అంటే మన ఒక్క నియోజకవర్గంలోనే ప్రతి నెల దాదాపు ఎల్ఓసీలకు, సీఎంఆర్ఎఫ్లకు, కళ్యాణ లక్ష్మికి ద్వారా లేదు లేదంటే 3 కోట్ల రూపాయల ఆర్థిక సాయం ప్రతి నెల మన నియోజకవర్గ పేద వర్గాలకు చెందుతున్నది. ఈ రోజున కూడా దాదాపు 198 మంది లబ్ధిదారులు, అంటే 200 మంది, 198 మంది లబ్ధిదారులకు 1 కోటి 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయం ఇవాళ ప్రభుత్వం ద్వారా అందిస్తున్నారు. ఇది సామాన్యమైన విషయం కాదు. 198 మందికి ఈరోజు మనం ఇవ్వగలుగుతున్నాం. కోటి 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం చేస్తున్నాం. ఇది సామాన్యమైన విషయం కాదు. ఒక మాటలో చెప్పాలి అంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అభినందించాలి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అభినందించాలి. కష్టకాలంలో కూడా, మన ఆదాయం తగ్గిపోయిన పరిస్థితుల్లో కూడా, ఆర్థిక పరిస్థితి బాగలేకున్నా కూడా పేద వర్గాల సంక్షేమము ఆగకూడదనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా ముందుకు తీసుకుపోతున్నారు. దీన్ని దయచేసి ప్రజలందరూ గమనించాలి. గత 10 సంవత్సరాలలో ఏం జరిగింది? గత 10 సంవత్సరాలలో ఎమ్మెల్యే మొదలుకొని ముఖ్యమంత్రి వరకు, ఎమ్మెల్యే మొదలుకొని కల్వకుంట్ల కుటుంబం వరకు తెలంగాణపై పడి దోచుకున్నారు. వాళ్ళ ఆస్తులు ఎంతో వాళ్ళకే తెలియదు. ఇప్పుడు కల్వకుంట్ల కుటుంబంలో ఆస్తుల పంచాయతీ వచ్చింది. కల్వకుంట్ల కుటుంబంలో కేసీఆర్ కుమార్తె కవిత బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటికి వెళ్ళింది. అమ్మ, నువ్వు బయటికి ఎందుకు వెళ్ళినావంటే, అధికారంలో ఉన్నప్పుడు వేల కోట్ల రూపాయలు దోచుకున్నారు. ఆ దోచుకున్న సొమ్ములో నా వాటా నాకు ఇయ్యంటే ఇస్తలేడు మా అన్న కేటీఆర్, అందుకే నేను బయటకు వచ్చినా అని చెప్పి కవిత చెప్తున్నారు. అంటే ఎంత దుర్మార్గంగా తెలంగాణ వనరులను దోచుకున్నారో, తెలంగాణ ప్రజలను పీక తిన్నారో దయచేసి మనం అర్థం చేసుకోవాలి. ఇది నేనంటున్న మాట కాదు. కల్వకుంట్ల కుటుంబంలో కేసీఆర్ కుమార్తె కవిత వాళ్ళ అన్న పైన, వాళ్ళ బావ హరీష్ రావు పైన చేసిన ఆరోపణలు ఇవి. మామూలు ఆరోపణలు కావు ఇవి. దోచుకున్న ఆస్తిలో, దోచుకున్న సంపాదనలో నా వాటా నాకు ఇవ్వమని అడిగితే ఇస్తలేరు, వాళ్ళే మొత్తం మెక్కేస్తున్నారు, బొక్కేస్తున్నారు అనే దాని మీద ఆమె ఇప్పుడు ఆ పార్టీ నుంచి బయటకు వచ్చింది. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ముగ్గురు కూడా కవిత చేస్తున్న ఆరోపణలకు ముందుగా మీరు సమాధానం చెప్పండి, మా మీద విరుచుకుపడడం కాదు.
కాంగ్రెస్ పార్టీ పైన విరుచుకుపడడం కాదు, ఆరోపణలు చేయడం కాదు. ముందుగా కవిత చేస్తున్న ఆరోపణల పైన మీరు ప్రజలకు, తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పండి. మొన్న ఒక ఆమె సీరియస్ స్టేట్మెంట్ చేసింది. మొన్న ఒకసారి ఒక సీరియస్ స్టేట్మెంట్ చేసింది. ఏమని? ఒక ప్రాజెక్టుకు 1100 కోట్లే ఉంటే దాన్ని హరీష్ రావు 1700 కోట్ల రూపాయలు చేసి ఆ డబ్బంతా నొక్కేసిండు అని చెప్పి కవిత ప్రెస్ మీట్లో చెప్పింది. ఏదో చాటుమాటుగా కూడా చెప్పలే, నేరుగా ప్రెస్ మీట్లోనే చెప్పింది. వీటికి సమాధానం చెప్పాలి. మీరు మీ కుటుంబంలో జరుగుతున్న, మీ కుటుంబ సభ్యులు లేవనెత్తిన అంశాలకు, ఆరోపణలకు సమాధానం ఇవ్వకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ పైన ఆరోపణలు చేస్తున్నారు. మీ ఆరోపణలన్నీ కూడా నిరాధారమైనవి, రాజకీయ పరమైనవి. మీరు తెలంగాణలో తెలంగాణ ప్రజలకు ద్రోహం చేశారు, తెలంగాణ వనరులను దోచుకున్నారని దానికి నిదర్శనమే జూబ్లీ హిల్స్ ఎన్నిక ఫలితము అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీన్ని మనము జాగ్రత్తగా ప్రజలకు తీసుకువెళ్ళాలి. అన్నిటికంటే మించి మనము ఇవాళ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి 1400 కోట్ల రూపాయల నిధులు తెచ్చాము. ఇవన్నీ కూడా ప్రారంభ దశలో ఉన్నాయి. ఇవి ప్రజలకు ఫలితాలు ఇవ్వాలి అంటే, వాళ్ళ కళ్ళ ముందు అభివృద్ధి కనిపించాలి అంటే కొంత సమయం పడుతుంది. ఇవాళ ఒక రోడ్ వేయాలంటే ఒక 6 నెలలు, సంవత్సరం పడుతుంది. ఒక 100 బెడ్ హాస్పిటల్ కట్టాలంటే ఒక సంవత్సరం పడుతుంది. ఒక ఇరిగేషన్ కెనాల్ లైనింగ్ చేయాలంటే ఒక సంవత్సరం పడుతుంది. అంటే మనం తెచ్చిన ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ ప్రజల కళ్ళ ముందు కనిపించాలి అంటే, అభివృద్ధి వాళ్ళకు అవుపడాలి అంటే కనీసం ఇంకా ఒక సంవత్సరం సమయం కావాలి. ఇది మనం ప్రజలకు చెప్పాలి. పేపర్ల మీదనే చూపిస్తున్నారు అని అంటూ కూడా ఉంటారు, కానీ పేపర్లతో పాటు క్షేత్రస్థాయిలో కూడా పనులు జరుగుతున్నాయి. ఈ పనులన్నీ పూర్తి కావడానికి ఒక సంవత్సరం పడుతుంది. ఒక సంవత్సరం తర్వాత స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం యొక్క అభివృద్ధి ఏ రకంగా ఉంటుందో, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ రూపురేఖలు ఏ రకంగా ఉంటాయో మనం ఊహించుకోవచ్చు అని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు సవినయంగా తెలియజేసుకుంటాను. మన నియోజకవర్గంలో R&B roads కానీ, పంచాయతీరాజ్ రోడ్స్ కానీ, హ్యామ్ రోడ్స్ ద్వారా అన్ని నియోజకవర్గాల కంటే ఎక్కువ నిధులు మన నియోజకవర్గానికి వచ్చాయి. R&B ద్వారా 170 కోట్లు, పంచాయతీరాజ్ ద్వారా 140 కోట్లు, మొత్తంగా 310 కోట్ల రూపాయలు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి వచ్చింది. అనేక రోడ్లు ఇప్పుడు దాంట్లో ఉన్నాయి. మామూలు మాట కాదు. అవి కావటానికి సంవత్సరం టైం పడుతుంది. దయచేసి వీటన్నింటిని కూడా మనం అర్థం చేసుకొని ప్రజలకు, మన కార్యకర్తలకు వివరించి చెప్పవలసిన అవసరం ఉంది. రేపటి స్థానిక సంస్థల ఎన్నికలలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ప్రతి గ్రామం పైన కూడా కాంగ్రెస్ జెండా ఎగరేయాల్సిన అవసరం ఉన్నది. దానికి గాను మీరు గ్రామ స్థాయిలో కూర్చొని ఏమైనా చిన్న చిన్న తేడాలున్నా, అభిప్రాయ భేదాలున్నా వాటిని సరి చేసుకొని అందరూ ఒకే మాటతోని, అందరూ ఒకే ఆలోచనతోని కాంగ్రెస్ పార్టీ జెండా నీడన పనిచేయాలని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటూ, నా మట్టుకు నేను మీకు ఎవరికి కూడా నా పట్ల ఏ రకమైన అభిప్రాయం ఉండవలసిన అవసరం లేదు. నేను పాత కొత్త అనే విషయాన్ని కూడా నేను ఆలోచన చేయడం లేదు. ఎవరైనా ఇంకా కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి ఉన్న వాళ్ళకు ఎక్కడైనా అన్యాయం జరిగితే, సరైన గుర్తింపు లేకపోతే నాకు చెప్పండి, దాన్ని నేను సరిచేసే ప్రయత్నం చేస్తాను. నాకు అందరూ సమానమే. అందుకే నేను ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులనే సంబోధిస్తున్నాను, పాత కొత్త అనే మాట లేకుండా. కాబట్టి దూరంగా ఉండి ఏదో అన్యాయం జరిగింది అని మీలో మీరు బాధపడడం కంటే, ఏదైనా విషయం ఉంటే, ఇగో మా మండలంలో ఈ రకంగా జరుగుతుంది, మా గ్రామంలో ఈ రకంగా జరుగుతుంది, నాకు ఈ రకంగా జరుగుతుంది అనే విషయాన్ని నా దృష్టికి తీసుకొస్తే అది కాంగ్రెస్ పార్టీకి ఉపయోగపడుతుంది, కాంగ్రెస్ పార్టీని పరిచయం చేయడానికి ఉపయోగపడుతుంది అంటే 100% నేను మీకు అండగా ఉంటానని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి నాతో చెప్పకుండా, విషయాలు పంచుకోకుండా, అభిప్రాయాలను పంచుకోకుండా మీ అంతటా మీరే ఉంటే విషయాలు తెలియనప్పుడు మనం దానికి పరిష్కారం కూడా చూపించలేమనే విషయాన్ని కూడా మీ అందరి దృష్టికి తీసుకువస్తూ, మనందరిది ఒకటే కుటుంబం, మనది సోనియా గాంధీ కుటుంబం, మనది రేవంత్ రెడ్డి గారి కుటుంబం, మనది కాంగ్రెస్ పార్టీ కుటుంబం, అందరం కలిసిమెలిసి పనిచేద్దామని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.